జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురంలో మన ఒంగోలు నుంచి జనసేన తరఫున ఆహ్వానితుల్లో ఒకడైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ మీటింగ్కి వెళ్ళటం ఆ మీటింగ్లో జనసేన గురించి పవన్ కళ్యాణ్ గురించి చెప్పుకుంటే ఇక్కడ ఉన్నటువంటి మనకు ఎలాంటి వైసీపీ వాళ్ళకి ఇబ్బంది ఏమి లేదు ఏదో పోనకం వచ్చేసినట్టు అప్పటికప్పుడు జగన్ గారి మీద వైసీపీ మీద వైసీపీ పోయిన ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు మంత్రుల మీద అందరి మీద ఒక కక్ష కట్టినట్టు ఏదో ఎంక్వైరీ చేయాలని అది అని ఇదే అని ఏదో ఒకటంగా ఆయనకి ఏదో వయసు వచ్చి కొద్దిగా తేడాగా కనపడుతున్నట్టుగా మనకు ఆ మొక్క ఫీలింగ్లు అయితే అట్టున్నాయి నాకు పార్టీ మారావు పార్టీ మారిన తర్వాత నీ పార్టీ అభివృద్ధి కోసం అక్కడ ఏదన్నా ఆయన పార్టీ అభివృద్ధి కోసం సూచనలు సలహాలు మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి కూటమి ప్రభుత్వం ఈ ప్రజలకు ఏం చేయాలి మీరు ఎన్నికల మేనిఫెస్టోల్లో ఏం పెట్టారు అవి అమలట్లు చేయాలి వాటిల్లో కొన్ని హామీలైన పేద ప్రజలకు పనికొచ్చేటువంటి హామీలని మా పార్టీ తరఫున కూటమిలో ఉన్నాం కాబట్టి జనసేన పోరాడి ఈ పేద ప్రజలకి ఎంతో కొంత మేలు చేస్తాం మేలు చేసేదానికి ప్రయత్నిస్తాం అదేవిధంగా మా పార్టీ భవిష్యత్తులో అభివృద్ధి చెందేదానికి జిల్లా కమిటీలు వేసుకుంటాం మండల కమిటీలు వేసుకుంటాం మా పార్టీ కూడా భవిష్యత్తులో బాగుపడేదానికి అభివృద్ధి చెందేదానికి మేము ప్రణాళికలు వేసుకుంటామని ఎవరన్నా ఈ ఆవిర్భావ దినోత్సవాలు జరుపుతారు ఇది జరపంగా మేము గతంలో తెలుగుదేశం అయినా మహానాడు పెట్టిన కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్ పెట్టిన జనసేన వాళ్ళ మీటింగ్ మన వైసీపీ వాళ్ళు మీటింగ్ పెట్టిన ఇట్లా ఉంటాయి ఎట్లా అభివృద్ధి చెందాలని ఏ సంస్థ అయినా వ్యవస్థ అయినా పార్టీ అయినా అతను అభివృద్ధి చెంది మిగిలిన వాళ్ళకి ఎట్లా ఉపయోగపడాలనేది ఉంటుంది ఇది ఏందో విచిత్రంగా ఒక్కొక్కరు మాట్లాడిన ప్రతి ఒక్కరు ఏందో పొడిసేసాం ఆయన నెట్టేసాం ఆయన్ని కొట్టే అందరూ జగన్నే ఆయన ఇట్ట నెట్టేసాం ఆయన కిందకి నెట్టేసాం మేము పెకలించుకొని పైకి ఈ టైప్ ఆఫ్ మాటలు ప్రజలకు పనికొచ్చే ఒక్క మాట ఉందా మీరు గమనించుంటారు ప్రజలకు పనికొచ్చేటువంటిది చిన్న పథకాన్ని గురించి కూడా అక్కడ విశ్లేషణ కానీ చర్చ కానీ ఏలాంటిది లేకుండా జరిగినటువంటి నాకు అరవై సంవత్సరాలు వస్తున్నాయి ఇటువంటి ఆవిర్భావ దినోత్సవం అయితే మేము మేము చూడాలి చాలా ఆవిర్భావ దినోత్సవాలు చూసాం కానీ ఇది ఇది ఏందో విచిత్రంగా కొత్త వరవుడిగా ఉన్నట్టుగా ఉంది ఒక జనరేషన్ని చిరుపాగొట్టేటువంటి ఆవిర్భావ దినోత్సవంగా ఉంది మనం పిల్లకాయలకు విద్యార్థులకు కానీ ఇంకోహరకు కానీ ఇంకోహురకు కానీ నేర్పుకునేది బాగు కోసం వాళ్ళు బాగుపడేదాని కోసం ఈ వ్యవస్థ బాగు కోసం ఏదో మీటింగ్లు పెట్టుకొని దానికోసం పార్టీ పెట్టుకొని దానికోసం పోరాటం చేస్తాను తప్ప ఇది ఏందో వాణి అందాం ఈ అన్నట్టే ఉందో దప్పితే ఏమి సాధిద్దాం అని అనుకుంటున్నారా అటువంటి మాటలు చెప్పి మాకైతే ఏమి అందులో సారాంశం అయితే నాకు అదొకటే అర్థమైంది దాని గుండా యువత ముఖ్యంగా యువత అన్యాయం అయిపోయే తప్పుదారు బట్టి ఈ సమాజానికి మంచి చేయకపోగా హాని చేసేదానికి దగ్గరగా వెళ్ళేటట్టుగా ప్రయత్నం జరిగింది తప్ప నిన్నటి మీటింగ్లో ఈ సమాజాన్ని ఉద్ధరించేదానికి ఒక్క మూట కూడా లేదని అసలు ఆవిర్భావ దినోత్సవం వ్యవహార తీరుని మాత్రం నేనైతే వ్యక్తిగతంగా ఖండిస్తాను అది అసలు పద్ధతే కాదు తర్వాత మనోడు మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మొన్నటి వరకు ఇప్పుడు జనసేన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అసలు ఏకంగా చెప్పకనే చెప్పేశారు ఇక్కడ మొట్టమొదట ఈ జిల్లాలో ఆయనకి తొంభై తొమ్మిదిలో తొంభై తొమ్మిదిలో సీటు వచ్చేటప్పుడు మేము ఒక కొంతమంది ఉన్నాం అందులో పెండ్యాల వెంకట కృష్ణారావు గారని కృష్ణబాబు గారని ఒక ఆయన ఉండేవాడు కొవ్వూరు ఎమ్మెల్యే తర్వాత వేరే వాళ్ళు కొంతమంది ఆక్వా వాళ్ళు ఉండేవాడు ఇప్పుడు ఈ గంటా శ్రీనివాసరావు గారని మీకు ఐడియా ఉండటం గంటా శ్రీనివాసరావు గారు ఈ ఒంగోలుకి గంటా శ్రీనివాసరావు గారికి మన ఆనవ రామనారాయణ రెడ్డి గారు కూడా ఉన్నారు తొంభై తొమ్మిదిలో చోట మీటింగ్ హైదరాబాదులో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్సు రెండవ బిల్డింగ్ అది కృష్ణబాబు గారి అక్కడ మీటింగ్లో గంటా శ్రీనివాసరావు గారికి దగ్గర దగ్గరగా ఫైనల్ చేసే దానిలో నేను కూడా ఉన్నా నేను పిల్ల కొంచెం పొర్రోడిని ఉన్నాం ఎందుకో పిలిచారు ఒంగోలు నుంచి చెప్తాడు ఇతను కొన్ని విషయాలు తెలుసు అన్నట్టుగా పోయాం అయిన తర్వాత రెండో రోజో మూడో రోజో నేను వస్తున్నానన్నా హైదరాబాదు మీరు అట్లా ఆగండి మీరు రావద్దు ఏది మద్రాసు వెళ్ళాలని వైఎస్ఆర్ దగ్గరికి ఆయన పార్టీ అధ్యక్షుడు అప్పుడు పాదయాత్ర ముందు టర్మ్ అది వీళ్ళు అడిగితే మీకే ఇద్దాం అనుకున్నాను కానీ నాకు ఇంట్లో సుబ్బారెడ్డిది పెద్ద ఇదే మాట వైవి సుబ్బారెడ్డి గారిని కూడా తిట్టే పరిస్థితికి వచ్చాడు కాబట్టి ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తిట్టే పరిస్థితికి వచ్చాడు కాబట్టి చెప్పాల్సి వచ్చి చెప్తున్నా ఈ చిన్న మొక్క అసలు ఈయన ప్రస్థానం ఎక్కడి నుంచి జరిగింది అనే దానికి నాకు సుబ్బారెడ్డి గారితో పెద్ద ఇబ్బంది అయిపోయింది గంటా శ్రీనివాస్ ఏమంటావుగాక మనకు మంచి రోజులు వస్తాయి ఈసారి ఏదైనా ఉంటే చూద్దాంలే అనే అనే దగ్గర నేను కూడా ఉన్నా తర్వాత అదే బ్యాచ్ ఆయన్ని తీసుకొని తెలుగుదేశానికి వెళ్ళి ఇప్పుడున్నటువంటి అయ్యన్న పాత్రుడు గారుతో మాట్లాడుకొని అనకాపల్లి ఎంపీ టికెట్ ఇప్పించారు అదే రోజు ఇది పక్కపక్క ఆఫీసులో ఆఫీసుల అయ్యన్న పాత్రుడు కృష్ణబాబు అంతవరకు కొన్ని ఒంగోలు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మా మన మా విఆర్సి రెడ్డికి మా వాయిల మోహన్ రావుకి చెప్పానా ఇటు జరిగింది ఇటు జరిగింది సీటు వాసుగారిది అప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే సుబ్బారెడ్డి తోటి కొంతమంది మంత్రి శ్రీనివాసరావు గారితో కొంతమంది బాలినేని తోటి కొంతమంది తిరుగుతున్నారు ఇక్కడ ఉన్న కేటర్ లేదు లేదు రాత్రి నేనున్నాను ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది మేము అప్పుడు సూర్య హోటల్ పెట్టి నేను వైవీ సుబ్బారావు సూర్య హోటల్లో ఉంటే వీళ్ళందరిని పిలిచి రాత్రి అటు జరిగింది మీరు వాసు తట్టు పోండి అని చెప్పింది ఆడకు అయిపోయింది నా పాత్ర అనుకున్నాను నేను అప్పుడు తెలుగుదేశంలో ఉన్నాను అయినా పిలిస్తే పోయా ఈ వేరే వాళ్ళు పిలిస్తే ఆరా తీయటం కోసం నీకు కొంచెం అవగాహన ఉంది కదా శర్మ కాలేజీలో చదువుకున్నాననే దానికోసం పిలిస్తే పిలిచిన వాళ్ళని నేను ఒకటి పోయా ఆ తర్వాత ఇంతటితో అయిపోయింది అనుకున్నాను నేను వైవి సుబ్బారెడ్డి గారు అసలు డైరెక్ట్గా వచ్చారు ఇంకా ఎలక్షన్లు టికెట్లు కూడా ఇంకా ఇవ్వలే వాళ్ళ నాయన ఒకసారి జనతా తరఫున పోటీ చేసి బాలినేని రెడ్డి గారు పదహారు వందల ఓట్లతో ఓడిపోయాడు మీకు తెలుసో తెలియదు ఒంగోలు నియోజకవర్గానికి పోటీ చేశాడు బాలినేని వెంకటేశ్వరెడ్డి గారు పదహారు వందల ఓట్లతో ఓడిపోయాడు ఆయనకి మీ అందరితో మా గ్రామాలతో బంధుత్వం కొత్తపట్నం మండలం ఒంగోలు మండలంలో పల్లెటూరులతోటి ఒక ఏడెనిమిది వెంకటేశ్వర రెడ్డి గారికి బందత్ ఈయన అన్ని వాళ్ళ వాళ్ళు పిలిచి సుబ్బారెడ్డి గారు వాళ్ళ నాయన ఓడిపోయి ఉన్నాడు వాళ్ళ అబ్బాయికి మనం టికెట్ ఇప్పించాం నా బామ్మ నా చెల్లెలు అని తెలుగుదేశంలో ఉన్న మమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసి మీరు అందరూ సహాయపడాల్సి ఉంటుంది అంటే ఎట్లా చేస్తామన్నా మేము తెలుగుదేశంలో ఉంటే అని అన్నాం అని అంటే రాజకీయాల్లో కొన్ని చెప్పకూడదు చెప్తున్నా టెక్కల తులసిరావు గారికి ఏదర్ హరిబాబు గారు బాలినేని శ్రీనివాసరెడ్డి ముగ్గురు పోటీ చేశారు ఆ వాళ్ళిద్దరూ వాళ్ళ కులాలకు వాళ్ళు చేసుకుంటున్నారు మనకి వచ్చింది ఒంగోలు రెడ్డికి మనం చెయ్యాలి కదా నేను నాతోటి పాటు ఇంకా కొంతమంది రెడ్లు తెలుగుదేశంలో ఉన్నాం మమ్మల్ని అందరినీ విపరీతమైన ఒత్తిడి చేశాను ఇక్కడ వంగల మేము మమ్మల్ని సింహపురి హోటల్ నెల్లూరులో రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది ఒక పది మంది కరుడు కట్టిన తెలుగుదేశం వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళారు అక్కడికి తీసుకెళ్ళి సుబ్బారెడ్డి గారే వాసుకు వాసు గారి ముఖం మేము అసలు మాట్లాడుకోవాలి ఆనాటికి సరే ఏదేదో చేస్తే అన్నా మేము ఏదో చూసి చూడనట్టు పోతాం కానీ మీరు మా గ్రామాల చుట్టాలు ఉంటారు కదా మీరు మాట్లాడుకొని చేసుకోండి అని అంటే ఆయన దగ్గరుండి ఆయనే ఏదో కొంత సహాయం చేసి అట్లా చేసుకొని ఏదో చేసి ఓకే ఓకే జరిగింది అటు అంత కష్టపడిన ఆయన్ని ఆ సుబ్బారెడ్డి గారిని తర్వాత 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 రోజుల్లో అసలు జిల్లా నుంచే కొట్టేస్తుంది వాస్తవంగా కనుక సుబ్బారెడ్డి గారు లాంటి వాళ్ళు ఈ జిల్లాలో ఉండి ఉంటే నేను నా వ్యక్తిగత అభిప్రాయం వెలుగొండ ప్రాజెక్టు మీద కొంత పురోగతి ఉండేది ఈ జిల్లాలో ఉన్న కొన్ని రైల్వేస్ ఓవర్ బ్రిడ్జీలు కానీ మాకు సోరారెడ్డిపాలెం కానీ లేకుంటే మన ఉంది కానీ కొన్ని పెద్ద పెద్ద ప్రాజెక్టుల మీద ఆయనకు ఒక అవగాహన ఉంది అది జరిగేది ఆయన లేకుండా ఎలగొట్టేసి ఇది ఇప్పుడు నిన్న అడిగిల్లా ఈ జిల్లా ఆయన సారాంశంలో ఏం చెప్పాడంటే అంతలా ఊగిపోతూ ఈ జిల్లా పెత్తనం నాకు ఇచ్చేసేయండి జనసేనది నేను మొత్తం ఎంపీటీసీలు సర్పంచ్లు జడ్పీటీసీలు జడ్పీ చైర్మన్లు మండల అధ్యక్షులు మొత్తాన్ని తీసుకొని మన పార్టీని బలోపేతం చేస్తా అనేది చెప్పాడు ఇక్కడ ఏమైతే చేశాడో డాక్టర్ గారు చెప్పినట్టు ఒక్కొక్క నియోజకవర్గంలో ఐదుగురికి ఆరుగురికి ఏడుగురికి ఎనిమిది మందికి టికెట్లు ఇస్తారా ఎవరన్నా ఇప్పుడు మొత్తం గ్రూపులు పెట్టి ఏమైతే చేశారో ఇప్పుడు ఆ పార్టీ పెత్తనం చేసుకొని రాబోయే రోజుల్లో మరి ఏం చేద్దాం అనుకున్నాడో మేమైతే ఓకే ఓకే మేమైతే బ్రిఫ్ చేయటం ఏంటంటే ఆయన రాజకీయ ప్రస్థానాన్ని గురించి చెప్తున్నాం తర్వాత ఇంకొక మాట మాట్లాడి ఫైనల్గా క్లోజ్ చేస్తాం ఏ జగన్ నువ్వు రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి కాకపోతే నువ్వు అసలు వార్డు నెంబర్ కూడా గెలుస్తావా నెహ్రూ గారు కూతురు కాకపోతే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిద్దా ఓదా చంద్రబాబు నాయుడు ఎన్టీఆనారావు అల్లుడు కాకపోతే ముఖ్యమంత్రి అయ్యేవాడా చిరంజీవి తమ్ముడు కాకపోతే నీ పక్కన నిన్న మీ బాసు కొత్త బాసు జనసేన పార్టీ ఉంటుందా పెడితేవాడని పోతావా మరి రాజశేఖర రెడ్డి కొడుకు పార్టీ పెడితే పోవా ఇదే పెద్ద విషయ నువ్వు బాలేని వెంకటేశ్వర రెడ్డి కొడుకు కాకపోతే నిన్ను సవరాలమ్ముకునేవాడన్న లెక్కేస్తాను ఎవడన్నా ఇదే పద్ధతి అసలు మాట్లాడచ్చా ఇది లాజికా ఏడన్నా తప్పు కదా అది ఎంతసేపు మీరు ఏం మాట్లాడుకోవాలా మీ పార్టీలో ఏదో పార్టీలో పోయో ఆ పార్టీ బాగు కోరుకొని ఆ పార్టీ అభివృద్ధి చెందితే చేసుకోవాలి కానీ యువతల పార్టీ వాడిని తిట్టి తిడితే ఏదైనా పదవ వస్తారని ఆశపడి అది అత్యాశ అవుద్ది తప్ప సరే చిన్న లాజిక్ మర్చిపోయాడు నిన్న ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించినటువంటి కుటుంబాన్ని ఇన్ని సంవత్సరాలు పెంచి పదవులు ఇచ్చి మంత్రులు ఇచ్చినటువంటి పార్టీని పుష్కారంగా అకారణంగా రాజశేఖర రెడ్డి బిడ్డను కూడా చూడకుండా నువ్వు ఎట గెలుస్తావో చూస్తాను అన్నాడంటే ఎమ్మన్నే జనసేనికులు ఈడు రేపొద్దున మనల్ని ఎక్కడైనా మోసం చేస్తాడు అని అనుకోరా అసలు అది మాట్లాడొచ్చా అంత పెద్దవాడిని చేసినటువంటి పార్టీని నువ్వు ఈ విధంగా మాట్లాడితే ఆల్ జనసేన రేపొద్దున ఆఫ్టర్ ఆల్ జనసేన అనడా పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు వేషాలు వేసుకునేవాడు అనడా అది వాళ్ళు ఆలోచించారు అందుకని నవ్వుకుంటున్నారు వెనక మళ్ళీ స్టేజ్ వెనకమాలి నువ్వు నాలుగో వరుసలో ఉన్నావు ముందు వరుసలో ఓడి నాలుగో వరుసలో పోయావు తర్వాత ఇంకా రాబోయే రోజుల్లో చాలా చెప్తాను జగన్ గురించి ఇది సమయం కాదు ఇక్కడ పెద్దగా నాకు టైం దొరకదు కాబట్టి అని అన్నా ఇది కూడా మాది ఓన్లీ ట్రయల్ పార్టీ జగన్ గారిని గురించి కానీ సుబ్బారెడ్డి గారిని గురించి కానీ వై మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గురించి కానీ ఒక్క మాట మాట్లాడినా నాది ఇప్పుడు ఒక్క గొంతే ఆ మా మావి కూడా ఈసారి మీ మీ ఇట్లాంటి మీటింగ్కి పది గొంతులు కలుస్తాయి ఈ జిల్లాలో పదమూడు నియోజకవర్గాలు వెనకట ఇటీవల పన్నెండు నియోజకవర్గాల్లో అందరూ ఇవాళ మాకు వస్తామని ఫోన్ చేశారు అన్న టైం అన్న ఆయన ఇచ్చే రోజుని బట్టి అందరం ఒకే రోజు వచ్చి ఏం చేద్దాం అని అను అని చెప్పాం మొత్తం వచ్చేస్తుంది ఇప్పుడు తెలుగుదేశం పోయి వైసీపీ పోయి జనసేన పోయి బీజేపీలో పోతాడే భవిష్యత్తులో పోతే ఇంకా అందుకు చెప్తే ఇంకా మార్గం ఏం లేదు కమ్యూనిస్ట్ పార్టీ అంటే అర్థం తెలియదు ఆయనకి మార్కిజం తెలీదు లీలనిజం తెలియదు మావోయిజం తెలీదు పోనీ అదేమన్నా తెలుసుకుందాం అనే కోరిక లేదు మంత్రిగా ఉండి నీకు రివ్యూల్ మీటింగులు తెలియటం తెలీదు ఈ జిల్లాకి అభివృద్ధి చేద్దామని ఇన్నిసార్లు రాజకీయం చేసినా కూడా ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఈ జిల్లా అభివృద్ధిలో నీ పాత్ర గుడ్డి సున్నా ఈ పార్టీ అభివృద్ధికి వైఎస్ఆర్ పార్టీ అభివృద్ధికి నువ్వు చేసినది గుడ్డు సున్నా ఎవడో వండి పెడితే గబక్కుని వచ్చి తినడానికి ఆ సమయం సందర్భాన్ని చూసి టక్మని వచ్చేసి దాన్ని లాక్కొని వెళ్ళేటువంటి మనస్తత్వం తప్ప నీకు కష్టపడదామనే మనస్తత్వమే లేనే లేదు నీలాంటి వాళ్ళు రాజకీయంలో ఉండని అవసరం లేదనేది నా అభిప్రాయం మా మండలం వాళ్ళ అభిప్రాయం